సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ఆసక్తికరంగా మారుతూ ఉంటాయి. అలా ఇప్పుడు లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఇంకొక విషయం యావత్ సినిమా రంగాన్ని మాత్రమే కాదు, కోట్లాది మంది అభిమానులను కూడా పూర్తి ఆందోళనకి గురి చేస్తోంది. మరి ఇంతకీ ఆ సంఘటన ఏదో కాదండి, స్వయాన మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు గురించి బయటపడిన ఓ షాకింగ్ నిజం. పవన్ కళ్యాణ్ గారు వెండితెర మీద నటుడిగా కోట్లాది మంది అభిమానులను సొంతం చేసుకుని తనను నమ్ముకున్న తన అభిమానుల కోసం ఏదైనా చెయ్యాలి అన్న సదుద్దేశంతో జనసేన పార్టీని స్థాపించి జనసేన పార్టీ అధినాయకుడిగా ఇప్పుడు ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఎంతో కీలక బాధ్యతను పోషిస్తున్న ఆయన. పక్క పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఆయన ఎంతో కీలక బాధ్యతలను చేపట్టి చాలా బిజీగా ఉంటే ఆయన భార్య అన్నా లెజినోవా అంతేకాకుండా కొడుకు కూతురులను మాత్రం సింగపూర్లోనే ఉంచారు. ఈ మధ్య కాలంలోనే అన్నా లెజినోవా సింగపూర్ యూనివర్సిటీ నుండి మాస్టర్ డిగ్రీని తీసుకున్న సంగతి మనందరికీ తెలుసు. ఇదిలా ఉంటే కొడుకు కూతురు కూడా సింగపూర్లోని ఓ టాప్ స్కూల్లో చదువుకుంటున్నారు. రీసెంట్ గా తన కొడుకు చదువుకుంటున్న స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది. అక్కడున్న పిల్లలతో పాటు తన కొడుకు చేతికి కాలికి గాయాలు అవ్వడం, స్కూల్ సిబ్బంది వెంటనే మార్క్ శంకర్ ని పక్కనే ఉన్న హాస్పిటల్ కి కూడా తరలించారు. ఇలా ఉంటే పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు మార్క్ శంకర్ కి అగ్ని ప్రమాదంలో చిక్కుకోవడం వల్ల చేతికి మరియు కాళ్ళకి తీవ్రమైన గాయాలు అయినట్లుగా తెలుస్తోంది. అంతేకాదు అక్కడ అదే విధంగా ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్లిపోవడంతో చాలా ఇబ్బందికి లోనయ్యాడు. ప్రస్తుతానికి అక్కడ స్కూల్ సిబ్బంది వెంటనే పక్కనే ఉన్న ఒక ప్రైవేట్ హాస్పిటల్ కి తరలించి మెరుగైన వైద్యాన్ని అందిస్తున్నట్లుగా వార్తలు వినిపించాయి. ఇక ఇదిలా ఉంటే ప్రస్తుతానికి పవన్ కళ్యాణ్ అదే రోజు అల్లూరి సీతారామరాజు జిల్లాలో పర్యటనలో చాలా బిజీగా ఉన్నారు. తన కొడుకు మార్క్ శంకర్ చదువుతున్న స్కూల్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగిందన్న విషయం తెలియగానే ఆయన కంగారు పడిపోయినట్లుగా తెలుస్తోంది. అయితే వెంటనే అక్కడున్న అధికారులు ఈ కార్యక్రమాలను ఆపేసి సింగపూర్కు వెళ్లమని ఆదేశించినట్లుగా తెలుస్తోంది. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం అందుకు ఒప్పుకోలేదు. పైగా పర్యటన ముగించుకున్న తర్వాతనే సింగపూర్కి వెళ్తానని, ఎందుకంటే అరకు సమీపంలోని కురిడి గ్రామ ప్రజలని సందర్శిస్తానని, వాళ్ళ బాగోగులు తెలుసుకుంటానని వాళ్ళకి మాట ఇచ్చారట. అందుకనే ఆ ఊరు వెళ్లి అక్కడి గ్రామస్తులతో మాట్లాడి వాళ్లకున్న సమస్యలు ఏంటో తెలుసుకుంటానని పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టం చేశారు. అంతేకాదు, అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించడానికి ఏర్పాట్లు చేయడంతో తన వల్ల అవేవి డిస్టర్బ్ అవ్వకూడదని ఆ అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించిన తర్వాతే సింగపూర్ వెళ్తానని నిర్ణయించుకున్నారు. ఇక అవన్నీ పూర్తయిన తర్వాత వైజాగ్ ఎయిర్పోర్ట్ నుంచి పవన్ కళ్యాణ్ గారు హుటాహుటిన సింగపూర్కి వెళ్లనున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే అందుకు తగ్గ అన్ని ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది అక్కడి సిబ్బంది.
అదండి, ఏది ఏమైనప్పటికీ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఎన్నో రకరకాల విషయాలతో నేషనల్ వైడ్ మీడియాలో పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేస్తున్న నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు మార్క్ శంకర్ 7 ఏళ్ల వయసున్న అతను సింగపూర్లో చదువుకుంటున్న స్కూల్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగి తీవ్రమైన గాయాల పాలు అయ్యాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు అభిమానులని ప్రతి ఒక్కరిని పూర్తి ఆందోళనకి గురి చేస్తున్న వైనం. ఏది ఏమైనప్పటికీ మార్క్ శంకర్ పూర్తి ఆరోగ్యంతో త్వరగా తేరుకోవాలని మనం కూడా కోరుకుంటూ గెట్ వెల్ సూన్ అని కమెంట్స్ పెట్టేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.